ఈ నెల ఇరవై రెండవ తేదీన ప్రతి ఒక్కరూ రామనామాన్ని జపించి రాముణ్ణి స్మరించుకుని రామ దీపాలు వెలిగించాలంటూ విశ్వ హిందూ పరిషత్ అధ్యక్షులు డి వెంకటేశ్వరరావు అన్నారు. కాకినాడ జిల్లా పిఠాపురం పట్టణంలో రాజరాజేశ్వరి భవన్ నందు నిర్వహించిన మీడియా సమావేశంలో లక్ష్మణ్ వెంకట్రావు, కర్నీడు తాతీలు మాట్లాడారు. ఈ నెల ఇరవై రెండవ తేదీన అయోధ్య రామ మందిరం ప్రారంభోత్సవం ఎంతో దివ్యంగా జరుగుతుందని, అయోధ్య రామ మందిరం నిర్మాణం వెనకాలే ఎంతో చరిత్ర ఉందని, కొన్ని లక్షల మంది ప్రాణాలు అర్పించారని, ఐదు వందల సంవత్సరాల సుదీర్ఘ పోరాట ఫలితమే అయోధ్య రామ మందిరం నిర్మాణం జరుగుతోందని వారు అన్నారు. రామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ వారు పంపిన అక్షంతలను ప్రతి గడపకు అందించడం జరుగుతోందని, గ్రామాల్లో ఉన్న కలశ ప్రముఖ వారిచే ఇప్పటికే దాదాపు అందరికీ ఈ అక్షంతలు ఇవ్వడం జరుగుతోందని తెలిపారు. ఇరవై రెండవ తేదీన పాదగయ పుణ్యక్షేత్రం నుంచి మొదలుకొని పిఠాపురం పురవీధుల్లో శ్రీరామ శోభాయాత్ర ఉంటుందని వారు తెలిపారు. కార్యక్రమంలో ఆర్కే రామచందర్, సురేంద్ర దత్త, గోవింద్ తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ మీ అందరినీ కలవడానికి గల ముఖ్య కారణం, అయోధ్యలో ఇటీవల కాలంలో నిర్మించినటువంటి దివ్యమైన భవ్యమైన రామ మందిరం ఇరవై రెండవ తారీఖున బాలరాముడికి విగ్రహ ప్రతిష్ఠ జరుగుతుంది. ఆ విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని పురస్కరించుకుని పిఠాపురంలో శ్రీ పాదగయ క్షేత్రం నుండి ఇరవై రెండవ తారీఖున మధ్యాహ్నం మూడు గంటల నుంచి శోభాయాత్ర కార్యక్రమం జరుగుతుంది.
హిందువుల చిరకాల స్వప్నం అయోధ్య రామ మందిర నిర్మాణం. అటువంటి అయోధ్య భవ్యమైన రామ మందిర నిర్మాణం పూర్తయిన నేపథ్యంలో ఈ నెల ఇరవై రెండవ తారీఖున అత్యంత వైభవంగా రాముల వారి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం అయోధ్య రామ మందిరంలో జరుగుతుంది.
జై శ్రీరామ్. అందరికీ కూడా ముందుగా శ్రీ రామ జన్మభూమి రామ ప్రతిష్ఠ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ నెల ఇరవై రెండవ తారీఖున అత్యంత వైభవంగా, అత్యంత ఘనంగా శ్రీరాములు వారి యొక్క ప్రాణ ప్రతిష్ఠ అయోధ్యలో ఘనంగా జరగబోతుంది. ఇందులో భాగంగా భారతదేశం అంతటా ప్రతి ఇంటికి కూడా రాములు వారి అక్షంతలు ప్రతి గడప గడపకి చేరుకోవాలని చెప్పి శ్రీ రామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ఒక మహత్కర కార్యాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఇందులో భాగంగా.